రెజాంగ్లా యుద్ధంలో రాశి ఖన్నాట. ఇది చూద్దాం. The Sabarmati report, యోధా లాంటి చిత్రాల్లో గతేడాది మంచి విజయాన్ని అందుకున్న కథానాయకి రాశి ఖన్నా ఇటీవల పవన్ కళ్యాణ్ చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్లో నటించే అవకాశాన్ని సొంతం చేసుకుంది ఈమె. ఇప్పుడు రాశి మరో ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. బాలీవుడ్ దర్శకుడు, నటుడు ఫర్హాన్ అఖ్తర్ ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం 420 బహదూర్ రజనీష్ ఘాయ్ తెరకెక్కిస్తున్నారు. తాజాగా ఈ చిత్రం రాశి ఓ కీలక పాత్రలో మెరవనుంది. త్వరలో ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించనున్నట్లుగా చిత్ర సన్నిహిత వర్గాలు తెలిపారు. 1962లో జరిగిన ఇండో చైనా యుద్ధంలో ముఖ్యమైనదిగా గుర్తింపు పొందిన రెజాంగ్ లా యుద్ధానికి నాయకత్వం వహించిన మేజర్ షైతాన్ సింగ్ జీవితం ఆధారంగా రూపొందిస్తున్నారు. ప్రస్తుతం శరవేగంగా చిత్రీకరణ చేసుకుంటున్న ఈ సినిమాకి ఎక్సెల్ ఎంటర్టైన్మెంట్ నిర్మిస్తోంది. ఇది రాశి ఖన్నా సినిమాకి సంబంధించిన అప్డేట్. రాశి ఖన్నా తెలుసు మనకి, ఈ మధ్యకాలంలో కొంత తెలుగుకి దూరంగా ఉన్నప్పుడు కూడా మంచి నటి. రీసెంట్గా పవన్ కళ్యాణ్ సంబంధించిన ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా వన్ ఆఫ్ the హీరోయిన్గా హైదరాబాద్లో షూటింగ్ జరుపుకున్న విషయం కూడా మనం విన్నాం. సో రాశి ఖన్నా హిందీలో, బాలీవుడ్లో కూడా మంచి చిత్రాలని, రెండు అద్భుతమైన చిత్రాల్లో నటించారు. సక్సెస్ఫుల్. ఒకటి సబర్మతి రిపోర్టర్, యోధ, ఈ రెండు కూడా సక్సెస్ఫుల్ మూవీస్లో నటించిన రాశి ఖన్నా తెలుగులో కూడా మంచి ఆదరణ అయితే లభిస్తుంది. ఈ క్రమంలో ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత ఇంకొక సినిమాలో కూడా తను నటిస్తున్నట్టుగా ఈ యొక్క వార్త.